అందరికీ నమస్కారం అండి. గత 2-3 రోజుల నుంచి వాతావరణంలో విపరీతమైనటువంటి వేడి, వడగాల్పు కారణంగా చాలా చోట్ల బ్రీడర్లు చనిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో వడదెబ్బ అనేది వడగాల్పు కారణంగా జరుగుతూ వస్తుంది. ఈ వడదెబ్బ అనేది తగిలిన తర్వాత ఉన్నటువంటి లక్షణం బట్టి వైద్యం చేయాలి. అవి ఏంటో ఈ వీడియోలో చెప్తాను. అలాగే వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఏం చేయాలని దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, కళ్ళు బాగా ఎర్రబడిపోయి, వడదెబ్బ తగిలినటువంటి కోళ్ళల్లో కళ్ళు బాగా ఎర్రబడిపోయి కోడి సొమ్మసిల్లి పడిపోవటం అంటే చాలామంది అంటారు వడదెబ్బ తగిలిందండి మా కోడి కింద పడిపోయింది లేకట్లేదు అని చెప్పి. సో అలా సొమ్మసిల్లి పడిపోవటం, దానితో పాటు దాని ప్రమేయం లేకుండా కోడికి పెంట వస్తుందని ప్రమేయం, దాని ప్రమేయం ఉండదు, ఆటోమేటిక్గా పారేస్తూ ఉంటుంది. సో ఈ మూడు లక్షణాలు కనుక కోడిలో ఉన్నట్లయితే శుభ్రంగా దానికి ఏం చేయాలంటే మన Homeopathy లో belladonna డైల్యూషన్ తీసుకొచ్చి 200 పవర్లో ఉదయం సాయంత్రం 2 పూట్ల 4 చుక్కలు 5 చుక్కలు నోట్లో వేయాలి. దీనికంటే ముందే ఈ డైల్యూషన్ వేయడానికంటే ముందే మల్టీవిటమిన్ సిరప్లు కానీ బీ కాంప్లెక్స్ సిరప్లను ఖచ్చితంగా ఒక 2 ml తాగించాలి, పెద్ద కోడే కాబట్టి. అండ్ దాంతోపాటు ఈ వడదెబ్బ అనేది తగిలినటువంటి కోడిని ఇమ్మీడియట్గా అక్కడ చెట్ల కింద నుంచి అక్కడ నుంచి తీసేసేయాలి. తీసేసి శుభ్రంగా ఇంటికి తీసుకొచ్చి ఇది చల్లటి ఏసీ ఉన్నటువంటి రూమ్లో కానీ, లేకపోతే కూలర్ ముందు కానీ, లేకపోతే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి కానీ పెట్టి దానికి కొన్ని ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు, ఖచ్చితమైనటువంటి పనులు కొన్ని చేయాలి. అవేంటి అంటే వడదెబ్బ తగిలిన తర్వాత ఎప్పుడైనా కానీ కోడిని తడపకూడదు, చల్లటి నీళ్ళతో తడపకూడదు, గోరువెచ్చని నీళ్ళతో తుప్పరు మాత్రం కొట్టాలి. శుభ్రంగా మొహం లాంటిది కడిగేసేయటం గోరువెచ్చటి నీళ్ళతో, దాంతోపాటు కొంచెం నీళ్ళబెట్టి బోరంతా తడి చేయటం, గోరువెచ్చని నీళ్ళతోనే తడి చేయాలి బోర. దాంతోపాటు వీపు కూడా తడి చేయాలి. దాంతోపాటు రెక్కలు కూడా శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళతో తడి చేసిన తర్వాత కాళ్ళు కడిగేసేయాలి. కాళ్ళు కడిగేసి శుభ్రంగా కోడిని అక్కడ పడుకోబెట్టి దానికి తడిగుడ్డ, మనం కొంచెం తడి చేసినటువంటి గుడ్డ పెట్టి శుభ్రంగా దాన్ని చుట్టేసేసి అక్కడ పడుకోబెట్టాలి. పడుకోబెట్టిన తర్వాత మల్టీవిటమిన్ సిరప్ లాంటి తాగిచ్చి belladonna 200 పవర్లో తీసుకొచ్చి కనుక నోట్లో వేస్తే కొంచెం కోడి అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా రికవర్ అవుతూ ఉంటుంది. అండ్ వచ్చిన తర్వాత ఈ లక్షణాలకి ఇలా వైద్యం చేయాలి. మరి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉదయాన్నే నీళ్ళు పెడతారు, అవి 11 గంటలకు వంపేసేయండి, 10:30 11 గంటలకు వంపేసేయండి. మళ్ళీ ఒక పావు గంట ఒక 20 నిమిషాలు ఆగి మళ్ళీ చల్లటి నీళ్ళు పెట్టండి. చల్లటి నీళ్ళు అంటే ఏదో ఫ్రిడ్జ్లో నీళ్ళు కాదు, కొంచెం బోర్ నీళ్ళు కానీ అలాంటి కొంచెం చల్లటిగా ఉన్నటువంటి నీరు అక్కడ పెట్టేసేయండి చాలు. మళ్ళీ మధ్యాహ్నం 2, 1:30, 2 ఆ టైం అయిన తర్వాత మళ్ళీ నీళ్ళు వంపేసేయండి, చల్లటి నీళ్ళు పెట్టండి మళ్ళీ. సో రోజు మొత్తం మీద బ్రీడింగ్ సెటప్ల దగ్గర ఖచ్చితంగా 3 నుంచి 4 సార్లు ఇలాంటి ఎక్కువగా టెంపరేచర్లు ఉన్న రోజుల్లో నీళ్లు మార్చుకుంటే ప్రాబ్లం అనేది ఉండదు. అండ్ ఇంతేకాకుండా ఆ వాటర్తో పాటు ఒక సిరప్ అనేది మన Homeopathy లో ఉంటుంది, అది కొత్తగా వచ్చింది ఆ సిరప్ అనేది. సో అది కనుక మనం వాటర్లో కలిపి పెడితే ఆటోమేటిక్గా వడదెబ్బ తగిలినటువంటి కోడికి బాడీ టెంపరేచర్లు ఎక్కువగా ఉంటాయి. సో ఆ బాడీ టెంపరేచర్ లాంటివి పెరగకుండా బాడీ చల్లబడుతుంది. సో ఆ సిరప్ కనుక తాగిస్తే అదేంటో నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను ఆ మెడిసిన్ గురించి. సో ఇది మరి పరిస్థితి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే వడదెబ్బ లాంటివి తగ్గడానికి అవకాశం ఉంటుంది, కోడి కొంచెం రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. అది మరి పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మర్చిపోకుండా చూడండి, చాలా ఉపయోగపడుతుంది ఈ క్లైమేట్ బట్టి. Thank you so much. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం.